నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో ఒక వరకట్న నిషేధం కేసులో కాంప్రమైజ్ అయ్యింది. ఇవి రెండు కేసులు. ఫస్ట్ కేసులో భార్య ఇట్లా వరకట్న నిషేధం కేసు ఫైల్ చేసింది. పెద్దల సమక్షంలో కూర్చున్నారు, కాంప్రమైజ్ అయ్యింది, డబ్బులు కూడా కట్టి ఇచ్చాడు భర్త. మరి ఆ అమ్మాయి వరకట్న నిషేధం కేసు ఏదైతే పెండింగ్ ఉందో అది withdraw చేసుకోవాలి. ఇంకొక కేసు కూడా ఇలాగే అయింది. ఆఖరికి ఇది చాలా అంటే చాలా సీరియస్గా అయింది. డబ్బులు తీసుకుని, నష్టపరిహారం తీసుకుని, ఇట్లా వరకట్న నిషేధం కేసు withdraw చేస్తానని చెప్పి మీరు తిప్పిస్తున్నారు కాబట్టి మీరు నష్టపరిహారం చెల్లించాలి అని ఒక కేసులో 40,000, ఇంకో కేసులో 20,000 సదరు భార్యలకి పే చేయాలి అని చెప్పేసి సింగిల్ జడ్జి జస్టిస్ ఈ విధంగా సుమిత్ గోయల్ తీర్పిచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? ఏదైనా కాంప్రమైజ్ వరకట్న నిషేధం కేసులో అయితే తప్పనిసరిగా ఆ అగ్రిమెంటు ఫాలో కావాలి, అది కాంప్రమైజ్ కోర్టులో చేసుకోవాలి, withdraw చేసుకోవాలి. ఇటు నష్టపరిహారం తీసుకుని, డబ్బులు తీసుకుని, ఫ్యూచర్ మెయింటైన్ తీసుకుని ఇంకా కూడా కేసులు withdraw చేయకపోతే ఇట్లానే నష్టపరిహారాలు చెల్లించాల్సి వస్తుంది. అప్పుడప్పుడు ఇట్లా కోర్టు జైలుకు కూడా పంపించే అవకాశాలు ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.